నమస్తే. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో జరిగిన అక్రమాలు ఇప్పుడు ఒక్కొక్కటికి బయటపడుతున్న వేళ అవి ఎక్కడ బయటకు వస్తాయో అన్న ఉద్దేశంతో మరి విచారణ జరిపేదానికంటే ముందే అక్కడ ఫైళ్లను కాల్చివేస్తున్న అంశం అయితే తరచూ చూస్తూనే ఉన్నాం. అలాగే మదనపల్లిలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో కూడా మొన్న మంటలు చెలరేగాయి. అందులో కొన్ని కీలక ఫైళ్లు కూడా దగ్ధమయ్యాయని చెప్పి మనం విన్నాం. Peddireddy Ramachandra Reddy కొన్ని ఆస్తులను అఫిడవిట్లో దాఖలు చేయలేదని చెప్పి ఆయన కోర్టులో పిటిషన్ అయితే వేశారు. మరి ఆ పిటిషన్ విచారణకు వచ్చింది. దీనికి సంబంధించి మరి కీలక ఆధారాలు ఇటు కేసులోనూ లభ్యమయ్యాయి. అలాగే ఇది Peddireddy వ్యవహారం కూడా ఒక కొలిక్కి రాబోతుంది అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో మదనపల్లి అంశం కొలిక్కి రాబోతున్నట్టే కనిపిస్తుంది మేడం. ముఖ్యంగా మనం చూసాము ఇప్పటికే రెండు మూడు చోట్ల ఫైల్స్ తగలబడడం, ఒక వ్యాన్లో తీసుకొచ్చి కరకట్ట మీద ఫైల్స్ తగలబెట్టడం కావచ్చు, అలాగే సిట్ ఆఫీస్ ముందు చంద్రబాబు గారికి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించిన ఫైళ్ళు తగలబడడం కావచ్చు. ఇప్పుడు తాజాగా చూస్తే మదనపల్లిలో కూడా మదనపల్లిలో కూడా కొత్త కలెక్టర్ రాబోతున్నారు అన్న టైంలో ఆ రోజే కీలకంగా ఫైళ్ళు కీలకమైన ఫైళ్లు తగలబడ్డాయి అంటున్నారు. అయితే నిన్న తాజాగా వెలుగులోకి వచ్చింది రామచంద్రరావు అనే వ్యక్తి మరి Peddireddy అఫిడవిట్లో దాఖలు చేయని వాటిని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సో హైకోర్టు కూడా కొన్ని ఆంక్షలు అయితే ఆయనకి విధించింది, ఆయన ఇంటి ముందు గేటు దగ్గర నుంచి. మరి ఈ కేసు విషయం కూడా ఒక కొలిక్కి రాబోతుంది అంటున్నారు. సో మీరేం చెప్తారు మేడం దీని గురించి?
మీరు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫైల్స్ దగ్ధం చేశారు. ఎందుకంటే అది దొంగ కేసు కాబట్టి వాళ్ళు పెట్టింది. వాళ్ళ దగ్గర ఆధారాలు లేకుండా వాళ్ళు దాన్ని ఏదో ప్రూవ్ చేయాలని ప్రయత్నించి యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు. సో ఆ రోజు మొదలైందండి ఈ పర్వం మీరు చెప్పినట్టుగా. తర్వాత కరకట్ట మీద కాల్ చేయటం, తర్వాత ఇప్పుడు ఈ మదనపల్లి ఘటన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ మదనపల్లి ఘటన అయితే మనకి రామచంద్రారెడ్డి ఎవరు, Peddireddy Ramachandra Reddy, అతనికి సంబంధించి జరిగింది ఇదంతా కూడా. అయితే నిన్న జరిగిన ఒక మంచి పరిణామం ఏంటంటే, వీళ్ళందరూ ఇది జరిగాక అధికారులు ఎప్పుడో వస్తారులే, నిదానంగా వస్తారని వీళ్ళు ఎదురు చూస్తున్న తరుణంలో ఈయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని హెలికాప్టర్లో పంపించి అక్కడికి గబగబా, అంటే ఆ సంఘటన జరిగిన స్థలానికి చాలా కొద్ది సమయంలోనే వాళ్ళు చేరుకోవటం జరిగింది. ఆ మంటలను అదుపు చేసి అక్కడ ఉండే వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారు. అయితే ఎందుకు చేశాడు ఈ రామచంద్రారెడ్డి, దీని వెనకాల ఏంటి కారణం అంటే, మొన్న ఎన్నికల ముందు అఫిడవిట్లో Peddireddy Ramachandra Reddy నూట నలభై రెండు ఆస్తుల వివరాలు వెల్లడించలేదండి. బోడి రామచంద్ర యాదవ్ అతను వాటినన్నింటినీ చాలా అతను ఎంత చాకచక్యంగా ఎవరికీ తెలియకుండా ఆ నూట నలభై రెండు ఆస్తులకు సంబంధించిన వివరాలు సేకరించాడండి. సేకరించి అతను హైకోర్టులో కేసు ఫైల్ చేశాడు.
చేస్తే నిన్నను ఆ కేసు ఏమైందంటే ఇరుపక్షాల న్యాయవాదులు వచ్చారు, కోర్టులో వాదన జరిగింది. At the same time Punganur ఎన్నికల అధికారి కూడా వచ్చాడు. ఎందుకంటే ఆయన సాక్ష్యం కదా. ఇప్పుడు ఎన్నికల అధికారి దగ్గరే కదా వీళ్ళు వాళ్ళ అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఇచ్చినప్పుడు అందులో వాళ్ళు పొందుపరిచిన విషయాలు ఇవన్నీ వివరంగా ఉంటాయి కదా, అందుకని అతను కూడా ఒక సాక్షి కింద రావాల్సి వచ్చిందనమాట. సో దాని మీద నిన్న వాదోపవాదాలు అయితే జరిగి కేసు ఆల్మోస్ట్ ఒక కొలిక్కి వచ్చిందండి. అంటే ఇంకా తీర్పు వెలువరిస్తారేమో త్వరలో. కానీ ఈ విషయం ఏంటంటే ఇది చిన్న విషయం కాదు కదా. ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అంటే గతంలో కూడా అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈసారి కూడా మీరు చెప్పినట్టుగా ఒక ఆరు వేల ఓట్ల తేడాతో ఎంతో నెగ్గాడు అతను, అంతే. అది కూడా మనకు గుర్తుంది. ఈవీఎంలన్నీ కూడా కొన్ని ఒక నాలుగైదు ఈవీఎంలు తాళాలు లేకుండా వచ్చాయి. అవన్నీ అంటే ఇతను మేనేజ్ చేశాడు అనమాట. లేదా అసలు ఓడిపోవాల్సిన వ్యక్తి నెగ్గాడు. సో ఆ నెగ్గడం అనేది అన్యాయంగా నెగ్గాడు. Peddireddy చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు, Peddireddy కొడుకు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు, గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు. మనకు గుర్తున్నంత మటుకి పిఠాపురం వెళ్ళి మిథున్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ కూర్చుని ఈ లిక్కర్ అంతా కూడా అక్కడ పెట్టి, అంటే ఎన్నికల ముందు డబ్బులు పంచి ఎలాగైనా Pawan Kalyan ఓడించాలనుకుని ఇక్కడ Peddireddy మైనింగ్ మాఫియా, తర్వాత శాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా ఒకటి కాదు అన్నీ చేశాడు. తర్వాత అతనెవరు నాని అన్న ఆయన పులవర్తి నానిని అతని మీద అటాక్ చేయటం, తర్వాత ఈ మైనింగ్లకు సంబంధించి వాళ్ళ మీద ఫైన్లు వేసి కోట్లు కోట్లు దండుకోవడం, ఇట్లా ఏది తీసుకున్నా మీకు Peddireddy హవా మామూలుగా లేదు. అటువంటి Peddireddy తన నియోజకవర్గానికి వెళ్ళటానికి భయపడి మొన్న వెళ్ళాక ఎంత గొడవలు జరిగాయో మనకు తెలుసండి. సో వీటన్నింటి నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు కనుక ప్రూవ్ అయ్యి ఇతను నిజంగానే నూట నలభై రెండు ఆస్తుల వివరాలు వెల్లడించలేదు అతని అఫిడవిట్లో అని కనుక తేలితే అతను ఎమ్మెల్యేగా అనర్హుడవుతాడు. అతను ఎమ్మెల్యేగా అనర్హుడైతే నెక్స్ట్ పొజిషన్లో ఉన్న చల్లా రామచంద్ర రెడ్డి అతను ఎమ్మెల్యే అయ్యే అవకాశం అయితే ఉంది.